Hello dear gentle friends, welcome back to Allrounder Info. This is Gananath Shankar. అరే ఈ Allu Arjunకి కాన్ఫిడెన్స్ కాదురా, కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే కొంచెం నోటు దూల ఎక్కువ అని చెప్పి చాలామంది మాట్లాడుకుంటారు. సో దానికి ఇంకొంచెం, ఈ మాటలకి ఇంకొంచెం ఆర్జ్యం పోసేలాగా రీసెంట్గా ఆహా ప్లాట్ఫామ్లో బాలయ్య బాబుకి ఆయన ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలోని కొన్ని మాటలు, మరీ ముఖ్యంగా ఈ పర్టిక్యులర్ వీడియో.
కింద నేషనల్ అవార్డు ఎవరికి వచ్చిందని చెక్ చేస్తే ఒక్క తెలుగు పేరు కూడా లేదు. అది నా మనసులో బాగా ఉండిపోయింది. ఇది నేను రౌండప్ చేసి దీన్ని కొట్టాలి.
ఈ వీడియో చూసిన తర్వాత కొంతమంది పాజిటివ్గా తీసుకుంటే, అందరూ కూడా పాజిటివ్గా తీసుకుంటే, అరే దాంట్లో ఏముంది, సాధించాడు, సాధించక ముందు మాట్లాడలేదు కదా, సాధించి చూపించాడు కాబట్టి కాన్ఫిడెంట్గా రౌండప్ చేశా, గురి చూసి కొట్టా, అక్కడ మహాభారతంలో అర్జునుడిలాగా ఇక్కడ కలియుగంలో అర్జున్ని నేను అని చెప్పి కాన్ఫిడెంట్గా మాట్లాడాడు కదా అని చెప్పి చాలామందికి అనిపించవచ్చు. బట్ మాటలు, ఆయన మాట్లాడిన పదం అండ్ ఆయన చేసిన బాడీ లాంగ్వేజ్, అది కాన్ఫిడెన్సా, ఓవర్ కాన్ఫిడెన్సా, లేకపోతే పదజాలం అంటారు కదా, అది నోటి దూల అనేది తెలియపరుస్తుందండి. సో ఇక్కడ ఓపెన్ మాట్లాడుకోవాలంటే ఖచ్చితంగా అల్లు అర్జున్ గారికి కాన్ఫిడెన్స్ ఉంది, కానీ ఈ మనిషికి కొంచెం నోటి దూల బాగా ఎక్కువ అబ్బా అని చెప్పి ఇంకొకసారి ప్రూవ్ అయినట్టుగానే నాకైతే అనిపించింది. There is no doubt అండి. సో మీలో చాలామంది అనుకోవచ్చు, అసలు నువ్వెవట్రా, నువ్వేం సాధించావురా, అల్లు అర్జున్ ఎంతో పీక్స్కి వెళ్ళిపోయాడు, ఈరోజు ఆల్ ఇండియా ఐకాన్ స్టార్ అయ్యాడు, సో అల్లు అర్జున్ గురించి మాట్లాడేంత రేంజ్ నీకెక్కడ ఉంది, అసలు మైక్ ఉన్న కెమెరా ఉన్న ప్రతి ఓడి ఏదో ఒకటి మాట్లాడేస్తున్నాడని చెప్పి చాలామందికి అనిపించవచ్చు. అనిపించడంలో తప్పు లేదు, ఎందుకంటే నేను కూడా అలా అనుకున్న వాడినే. బట్ ఈ సోషల్ ప్లాట్ఫామ్ అనేది మన యొక్క భావాల్ని తెలియపరచడానికి ఒక పెద్ద పాజిటివ్ టూల్గా నేను అనుకుంటున్నాను. ఎస్, ఇకపోతే విషయానికే వచ్చేద్దామండి, సోదొద్దు. ఇప్పుడు మన అల్లు అర్జున్ గారికి నోటి దూల అని చెప్పి ఎందుకు అనిపిస్తుంది అంటే, మనము ఎదిగే కొద్దీ ఒదగాలి అంటారు. ఒదగాలి అనేది మన మాటల ద్వారానే మెయిన్గా తెలుస్తుంది. అవతలి వాడికి మీరు ఎంత ఒదిగారనేది ఎలా తెలుస్తుందండి? మీరు యొక్క మాటలు, మీరు ఉపయోగించే వర్డ్స్, మీ యొక్క బాడీ లాంగ్వేజ్, దీన్ని బట్టే కదా తెలుస్తుంది. అలా ఒదగడం వల్ల ఇంకా ఎక్కువ మందికి చేరువ అవుతారు అనడంలో డౌట్ లేదు కదా. అరే వాడికి యాటిట్యూడ్ రా, జనరల్గా కూడా మనం అనుకోం, ఎవడైనా గొప్పగా సాధించేశాడు అనుకోండి, సో వాడికి మాటలు కొంచెం అట్లా తేడాగా, నేను కష్టపడ్డా అందువల్లే సాధించా అని చెప్పి ఎవడైనా అన్నట్లయితే ఓవర్గా అనిపించదు మనకు కూడా. అరే ఎంత ఎదిగినా కూడా వాడికి కొంచెం, అరే ఎదిగాడు ఓకే, బట్ వాడికి కొంచెం యాటిట్యూడ్ ఎక్కువరా అని చెప్పి అనిపించదు. ఈరోజు అల్లు అర్జున్ గారికి సత్తా ఉందండి, ఇండియన్ స్టార్గా, నిజం చెప్పాలంటే ఇంటర్నేషనల్ స్టార్గా కూడా ఎదిగే సత్తా ఉంది. ఎందుకంటే హీజ్ ఎ కంప్లీట్ యాక్టర్గా నేను అనుకుంటున్నాను మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో. దీనికి I mean ఏకీభవించిన వాళ్ళు మీ కమెంట్ని చెప్పొచ్చు, బట్ నా అభిప్రాయంలో is a complete star. So comedy చేస్తారైనా, యాక్షన్ చేస్తారైనా, డాన్సెస్ చెప్పాల్సిన అవసరం లేదు. సో అన్ని రకాలైన ఎమోషన్స్ని పండించగల ఒక యాక్టర్ ఈరోజు తెలుగులో నాకు తెలిసినంత వరకు అల్లు అర్జున్ గారే. సో ఇంటర్నేషనల్ స్టార్గా ఎదిగే అవకాశం కూడా ఆయనకుంది. సో ట్రెండ్ని సెట్ చేస్తూ కొత్త కొత్త ట్రెండ్ని సెట్ చేస్తూ, కొత్త కొత్త విషయాల్ని ట్రై చేస్తూ ఉన్నారంటే కూడా అతిశయోక్తి లేదు దాంట్లో. బట్ ఇక్కడ ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే బాలీవుడ్ స్టార్స్ కానీ బాలీవుడ్ ఫ్యాన్స్ కానీ మన సౌత్ ఇండియన్ స్టార్స్ గురించి ఒక అభిప్రాయంలో ఉంటారండి. అంతెందుకు, అసలు ఇంటర్నేషనల్ పరంగా చూసుకుంటే కూడా హాలీవుడ్ స్టార్స్ ఇండియన్ స్టార్స్ పట్ల ఒక అభిప్రాయం ఉంటుంది వాళ్ళకి. ఏంటంటే వీళ్ళు పెద్దగా యాటిట్యూడ్ చూపించరబ్బా, ఎంత పెద్ద మాస్ ఫాలోయింగ్ వీళ్ళకున్నా కూడా ప్రజల్లోకి వచ్చేటప్పుడు, మాట్లాడేటప్పుడు, లేకపోతే ఇంకొక ఇంటర్వ్యూవర్కి ఇంకొక ఇంటర్వ్యూ ఒకటి ఇచ్చేటప్పుడు ఆ మాటల్ని చాలా చక్కగా మాట్లాడతారు. స్పెషల్లీ మన నార్త్ ఇండియన్ ఫ్యాన్స్కి ఇది ఒక అభిప్రాయం అండి. సౌత్ ఇండియన్ స్టార్స్ మీద ఇది ఒక అభిప్రాయం. సో బాలీవుడ్ స్టార్స్ అంటే యాటిట్యూడ్ స్టార్స్ వాళ్ళందరూ, సో బిల్డప్ ఇస్తారు, వాళ్ళే ఏదో తోపులన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారనేది మనం చెప్పాల్సిన అవసరం లేదు, బాలీవుడ్ స్టార్సే చెప్తున్నారు. ఈరోజు Allu Arjun గారు నిన్న జరిగిన షో పట్నాలో జరిగింది. సో బ్రహ్మాండంగా బీభత్సంగా జరిగింది. సో అంతా ఇండియన్ స్టార్గా అవ్వాలనుకుంటున్నారు, నెక్స్ట్ స్టెప్ గ్లోబల్గా కూడా వెళ్ళాలనుకుంటారు. సో అలా వెళ్ళాలనుకునేటప్పుడు సౌత్ ఇండియన్ ఐకాన్గానే కదా మీరు ప్రొజెక్ట్ చేస్తారు, సౌత్ ఇండియన్ ఐకాన్గానే కదా మీరు ప్రొజెక్ట్ అవుతారు అక్కడ. సో అలా వెళ్ళేటప్పుడు మనకంటూ ఒక గొప్పతనం ఉంది అక్కడ. సో ఆ గొప్పతనాన్ని స్పాయిల్ అయిపోతుందేమో, ఆ గొప్ప విషయం యాటిట్యూడ్ లేకుండా ఉంటారన్న విషయం ఎక్కడో స్పాయిల్ అయిపోతుంది, అరే వీళ్ళు కూడా ఇంతే అన్న ఒపీనియన్ వాళ్ళకి వచ్చేస్తే మిమ్మల్ని వాళ్ళల్లో ఒకటిగా చూస్తారే కానీ మిమ్మల్ని సపరేట్గా ఒక స్పెషల్గా సౌత్ ఇండియన్ స్టార్స్ని ఏ విధంగా అయితే గొప్పగా చూస్తారో, మోస్ట్ టాలెంటెడ్గా ఉంటే కూడా వీళ్ళు చాలా హంబుల్గా ఉంటారు అన్న విషయాన్ని ఎక్కడ మీ దాంట్లో చూడరో అనే బాధతోనే ఈ వీడియోని నేను చేయడం జరుగుతుందండి. సో సీరియస్లీ చెప్తున్నాను, ఇదంతా చెప్తే కొంతమంది పావలా ఫ్యాన్ అంటారండి. మీన్ అలాంటిదేమీ లేదు, నేను ఒక సినిమా లవర్ అని చెప్పి చాలా వీడియోస్లో చెప్పాను. సో సినిమాని ఇంకొక లెవెల్ పైకెత్తి తీసుకెళ్లడంలో ఎవరైనా స్పెషల్లీ మన సౌత్ ఇండియా నుంచి ఎవరైనా చేసినట్లయితే యాజ్ అ సౌత్ ఇండియన్ ఖచ్చితంగా మనం కూడా కాలర్ని ఎగరేస్తాం. సో దాంట్లో డౌటే లేదు. సో అలాంటి అవకాశం ఒకటి Allu Arjun గారికి రోజు వచ్చినప్పుడు దాన్ని ఎక్కడ మిస్యూజ్ చేసేసుకుంటారేమో తన బాడీ లాంగ్వేజ్ వల్ల, లేకపోతే తన యొక్క యాటిట్యూడ్ని చూపించడం వల్ల అనేది ఒక మూలలో నాకు బాధ ఉందండి. ఈరోజు Pushpa 2 అనేది Allu Arjun గారికి ఒక పెద్ద క్యాన్వాస్, చాలా పెద్ద క్యాన్వాస్, అది ఆయనకు కూడా తెలుసు. సో అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు పుష్ప పార్ట్ 1 అనేది ఇంత పెద్ద క్యాన్వాస్ని క్రియేట్ చేస్తుంది, ఇంత పెద్ద స్టేజ్ని ఆయనకి తీసుకొస్తుంది, నేషనల్ లెవెల్లో ఒక ఎక్స్పెక్టెడ్ పర్సన్గా అవుతారు ఆయన అని చెప్పి ఎవరికి తెలియదు. Allu Arjun గారు అంటే ఒక డబ్బింగ్ స్టార్గా తెలుసు, యూట్యూబ్ స్టార్గా తెలుసు. But for the first time Pushpa తర్వాత మెయిన్ స్ట్రీమ్లో ఆయన గొప్పగా చూడబడ్డారనమాట. సో అలాంటిది Pushpa 2 అనేది ఇంకొక పెద్ద క్యాన్వాస్. సో ఈ క్యాన్వాస్ని ఆయన సరిగ్గా వాడుకుంటే మనకే అనిపిస్తుంది కదా, సౌత్ ఇండియాలో మనకే అనిపిస్తుంది, ఏదో ఒక మూల నాలాగా అనిపించే వాళ్ళు చాలామంది ఉంటుంది, నాలాగా అనిపించిన వాళ్ళు చాలామంది ఉంటారు. అరే ఏంట్రా ఇది యాటిట్యూడ్ ఎక్కువ కనిపిస్తుంది రోజు రోజుకి, అని చెప్పి అనిపించే వాళ్ళు చాలామంది ఉంటుంది. సో అలా అనిపించకూడదు నార్త్ ఇండియన్ స్టార్స్కి. సో రేపు ఇంకా పబ్లిసిటీ స్టార్ట్ అవబోతుంది, చాలా ఇంటర్వ్యూస్ ఇవ్వబోతున్నారు. నాకు భయం వేస్తుందండి Allu Arjun గారు స్టేజ్ పైన వచ్చి మైక్ పెట్టుకుంటే ఎక్కడ ఆయన యాటిట్యూడ్ వల్ల, ఎక్కడ ఆయన మాటల వల్ల, ఎక్కడ ఆయన యొక్క బాడీ లాంగ్వేజ్ వల్ల ఏదైనా పొరపాటు జరిగిపోతాయేమో అని చెప్పి ఒక సగటు సినిమా ప్రేమికుడిగా, ఒక సగటు అభిమానిగా, సౌత్ ఇండియన్ మూవీస్ యొక్క అభిమానిగా నాకెక్కడో ఒక భయం ఉంది. సో ఏం చేస్తాడో ఏమో, ఏం మన గురించి వాళ్ళు ఏమనుకుంటారేమో అని చెప్పి. ఈరోజు ఒక రిప్రజెంటేటివ్ అండి, సినిమా స్టార్స్ అనేవాళ్ళు ఒక కల్చర్కి, ఒక స్టేట్కి రిప్రజెంటేటివ్గా మారిపోతున్నారు ఈ రోజుల్లో. సో అలా రిప్రజెంటేటివ్గా మీరు ఉండేటప్పుడు ఇంకొంచెం అడిషనల్ రెస్పాన్సిబిలిటీగా ఉంటే బాగుంటుంది అనడం నా simple request. And cinema stars అనే వాళ్ళు ఎక్కడో ఆకాశం నుంచి ఊడిపడ్డ తారలు కాదు కదండి, మనమే తీసుకెళ్ళి ఆకాశంలో వాళ్ళని స్టార్స్గా చేసాం. వాళ్ళు ఆల్రెడీ అక్కడి నుంచి భూమి పైన ఊడిపడ్డోళ్ళేం కాదు, మనలాగా మనతో పాటు పుట్టిన వాళ్ళు, మనం అభిమానించి వాళ్ళని తీసుకెళ్ళి ఆకాశంలో పెట్టాం. సో అలాంటి విషయాన్ని వాళ్ళు కూడా కొంచెం గుర్తుపెట్టుకొని, నా ఫ్యాన్స్ నా ఫ్యాన్స్ అనడం బాగుంది, కానీ మీ ఫ్యాన్సే కాదండి, కొన్నిసార్లు జనరల్ ఆడియన్స్, న్యూట్రల్ ఆడియన్స్ అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళు కూడా మిమ్మల్ని అభిమానించే వాళ్ళు ఉంటారు. సో అటువంటి వాళ్ళకి హర్ట్ అయ్యే విధంగా కొన్ని విషయాలు జరుగుతుంటే అది కరెక్ట్ కాదేమో అనిపించే ఈ వీడియో చేయడం జరుగుతుంది. Yes, by the way, we wish you all the best Allu Arjun గారు. సో మీ యొక్క Pushpa 2 నేషనల్ లెవెల్లో ఒక పెద్ద సెన్సేషన్ అవ్వాలి. తెలుగు సినిమా ఇండస్ట్రీ ఆల్రెడీ ఒక రేంజ్లో ఉంది, దాన్ని ఇంకొక మెట్టు మీరు పైకి తీసుకెళ్ళాలి. అండ్ మన సౌత్ ఇండియా, ఇండియా ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక పెద్ద కేన్వాస్ని క్రియేట్ చేయడానికి మీరు ఒక ఉడతా సాయంగా ఉండాలనేది నా యొక్క personal request and also personal wish. I will catch you up in another interesting and useful content. Till then, this is Gananath Shankar signing off from this particular video. Stay safe, stay healthy.